కాంగ్రెస్ పార్టీ నాయకులకు మీ అందరికీ కూడా మరొకసారి నా ప్రేమపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక 3-4 అంశాలని మీ ద్వారా ప్రజలకు అట్లాగే ప్రభుత్వానికి కూడా తెలియజెప్పేందుకోసం ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటా ఉన్నాం. స్నేహితులారా, ఈ రోజున ఈ భారతదేశంలో ఈ బాధ్యత వహించని ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దేనికి బాధ్యత వహించరు. తిరిగి ఎవరైనా కానీ ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడితే వాళ్ళపైన దమనకాండ, అది కేసుల రూపేణా, పోలీసు వారి రూపేణా, వీలైతే ఆయా పార్టీల యొక్క కార్యకర్తల ద్వారా కూడా ప్రజాస్వామ్యం కోసం, దేశ క్షేమం కోసం మాట్లాడే వాళ్ళపైన దాడి జరుగుతోంది అని చెప్పడానికి నేనేమాత్రం వెనకాడడం లేదు. ఈరోజు అడుగుతూ ఉన్నాం, election commission, supreme court, parliament, ఇంకా అనేక స్వయం ప్రతిపత్తి సంస్థలు ఉన్నాయి, కానీ ఇవి ప్రధానమైనవి. ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియ ఎంత పారదర్శకంగా, ఎంత ఖచ్చితంగా ఉంటే ప్రజాస్వామ్య వ్యవస్థ పట్ల ప్రజలకంత నమ్మకం ఉంటుంది, పౌరులకంత నమ్మకం ఉంటుంది, రాజ్యాంగబద్ధంగా నడిచే వాళ్ళకి. మేము ఒక విషయాన్ని దృష్టి తీసుకెళ్ళాలనుకుంటా ఉన్నాం. ఏ ఒక్క చట్టానికి కూడా ఎన్డీఏ ప్రభుత్వం అటు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కట్టుబడి ఉండే ప్రయత్నం చేయడం లేదు. న్యాయ వ్యవస్థ కూడా మరొక్కసారి పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ మసీదు వెనక ఏ గుడి ఉంది, ఏ గుడి వెనక ఏది ఉందనే ఒక తవ్వకాలు మాట్లాడడం అన్నది ఏ విధంగా సమంజసమో చెప్పాలి. అనేక పదుల లేక అనేక వేల సంవత్సరాలు వివిధ రాజ్యాలు, వివిధ మతాలు మారుతా పోయినాయి. ఇప్పటికీ చాలా ప్రధానమైన గుళ్ళన్నీ కూడా బౌద్ధులకు సంబంధించినవి అనే ఒక బలమైన వాదన ఉంది. కొన్ని చోట్ల స్పష్టమైన ఆధారాలు కనిపిస్తూ ఉంటాయి. ప్రభుత్వాలు మారినప్పుడు, వ్యవస్థలు మారినప్పుడు 10,000 సంవత్సరాలకి, 20,000 సంవత్సరాలకి ఇప్పుడు సమాధానం చెప్పుకోవాల్సి వస్తే ఏ విధంగా భావ్యమో, ఏ విధంగా తెలివైన పను ఆలోచించుకోమని కోరుతా ఉన్నాం.
మతాలకి కులాలకి అతీతంగా భారత రాజ్యాంగం భారత పౌరునికి రక్షణ కలగజేస్తుంది. అతను మాట్లాడడానికి, అతని విశ్వాసం పెట్టుకోవడానికి. దీన్ని మీరు ఏ విధంగా చూస్తూ ఉన్నారో మాకు అర్థం కాలే. మన సంబాల్లో రాహుల్ గాంధీ గారు పరామర్శకు లేక అక్కడ నిజాన్ని తెలుసుకోవడానికి పోతే ఈ ప్రభుత్వం కనీసం ప్రతిపక్ష నాయకుడిని అక్కడ దాకా పంపలేదన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నాను. ఎల్ఓపికి ఎన్ని అధికారులు ఉంటాయో ప్రభుత్వానికి తెలుసు. అయినప్పటికీ కూడా ఒక్కడే పోతాను నేను, ఒక్కడే, పోలీసులు రండి మీరు అంటే కూడా పంపని పరిస్థితిని మనం చూసాం. అట్లాగే రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలు ఈ రోజున సమాధానం చెప్పకుండా దాటవేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మధ్యకాలం జరిగిన ఎన్నికల్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల యొక్క వ్యవహారం అనుమానంగా ఉంది. బలమైన అనుమానాలు ఉన్నాయి. అనుమానాలే కాదు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయని వివిధ రాజకీయ పార్టీలు, వివిధ అభ్యర్థులు మాట్లాడే పక్షంలో ఒకే ఒక్క మాటతో మేమంతా మంచోళ్ళం, మేము చాలా గొప్ప వాళ్ళమని చెప్పి తప్పించుకునే ప్రయత్నం ఈసీ చేస్తూ ఉంది. అడుగుతూ ఉన్నాం, ఈరోజు ప్రజలంతా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యవాదుల్ని కోరుతా ఉన్నా, గట్టిగా ఆలోచించాల్సిన కాలం వచ్చింది. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని అందరూ మాట్లాడారు. 5 గంటల తర్వాత జరిగే పోలింగ్లో 7-8% ఓట్లు ఎక్కువతో వస్తే వచ్చిన ప్రతి చోట కూడా బీజేపీ గెలిచింది. కౌంటింగ్ నాపుదికి ఫారం 17Cలో ఎన్ని ఓట్లతో రికార్డ్ అయ్యాయి, కౌంట్ చేసిన రోజుకి ఎన్ని ఉన్నాయంటే ఆ వచ్చిన 5, 6, 7% ఓట్లకి సమాధానం చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఇంకా మాట్లాడితే పాప ఎవరో ఒక ఆయన నేను దీన్ని హ్యాక్ చేయగలను అని చెప్తే హ్యాక్ ఎట్లా చేస్తారో చూపించవయ్యా అని అడగాల్సింది పోయి అతన్ని బెదిరించేందుకోసం పోలీసు కేసు పెట్టిన పరిస్థితి మహారాష్ట్రలో చూసాం. నేను దగ్గరున్న మహారాష్ట్రలో అటువంటి వాతావరణం ఏం కనపడలేదు. బాబురావు కూడా అక్కడే పనిచేశాడు 2 నెలల కాలం పాటు. ఎక్కడైతే బీజేపీకి గెలుపు వచ్చిందో అక్కడ ఖచ్చితంగా 5 గంటల తర్వాత జరిగిన పోలింగ్లో 7, 8, 9% ఓట్లు ఎక్స్ట్రా, అంటే ఫారం 17Cకి సంబంధం లేకుండా దీంట్లో ఉన్నాయి. 5 గంటలకు వచ్చిన దానికి 11 గంటలకు చెప్పిన దానికి మధ్యలో దాదాపు 8% తేడా ఉంది. సాధ్యమా ఇది? ఎవరైనా మాట్లాడగలరా? అద్భుతాలు కాదు, ఆశ్చర్యకరమైన అద్భుతాలు కనిపిస్తాయి మహారాష్ట్ర ఎన్నికలు చూస్తే.
ఒక ఊర్లో మేము మొత్తం ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేసామయ్యా, మా ఓట్లు ఎక్కడ పోయాయి అని చెప్తే సమాధానం చెప్పేవాళ్ళు లేరు. మేము దాన్ని నిరూపిస్తాం, ఒక మాక్ పోలింగ్ పెడతాం ఇక్కడ మేము, ఈ మాక్ పోలింగ్లో చూద్దాం ఎట్లా ఓట్లు వస్తాయంటే కర్ఫ్యూ పెట్టి దాన్ని అణచివేసిన పరిస్థితి. ప్రజాస్వామ్యానికి ఇబ్బంది వచ్చింది, దానికి కష్టం వచ్చింది, దాన్ని కాలరాస్తూ ఉన్నారు బీజేపీ వాళ్ళు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు మేనేజ్ చేసి తమ గెలుపుకి మార్గం వేసుకుంటున్నాయని అనుమానాలు ఎక్కువవుతున్న ఈ కాలంలో అనుమానం తీర్చుకోవడానికి అవకాశం వచ్చిండేది. ఆఖరికి ఆ పోలింగ్ జరిపించి ఉంటే తెలిసిపోయేది, వీళ్ళు చెప్పేది అబద్ధమా వాళ్ళు చెప్పేది అబద్ధమా అని. ఇంకా ఆశ్చర్యకర అంశం ఇంకోటి కనిపిస్తుంది. ఇంకొక పోలింగ్ బూత్లో బహుశా 612, 613 ఎన్నో ఎన్నో ఓట్లు ఉన్నాయి అక్కడ, 600 చిల్లర పోలైండేది 80% పైన పోలైంది. ఉన్నదే 600 చిల్లర అయితే దాన్ని మరి కౌంటింగ్లో 1200 చిల్లర ఓట్లకి లెక్కేసారు. అక్కడ ఎట్లా సాధ్యం అది? పోనీ మ్యానిపులేషన్ ఈ 600 చేసినా పర్వాలే, ఎవరేం చేస్తారు మమ్మల్ని, ఎవరేం చేసుకోగలరు అనే ధైర్యంతో, లేక మేము ఏమైనా చేయగలమనే ఒక వాళ్ళకున్న నమ్మకంతో వాళ్ళ ఆఖరికి 600ని 1200గా మార్చి కౌంట్ చేస్తే సమాధానం చెప్పడానికి ఈసీ సిద్ధంగా లేదు. ఈ రాష్ట్రంలో కూడా దాదాపు 15-16 లక్షల ఓట్లు తేడా వచ్చింది. సమాధానం చెప్పాలి. మొన్న జరిగిన ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో మాట్లాడే వాళ్ళు లేరు. ఎక్కడ ఓటింగ్ మిషన్లో అనుమానం వస్తుందో అక్కడ బీజేపీ గెలుస్తుంది. జార్ఖండ్లో 5 నుంచి 11 లోపల కేవలం 2% లోగానే ఓట్లు పెరిగాయి. మహారాష్ట్రకు వచ్చే తలకే 8% దాకా ఓట్లు పెరుగుతాయి. కనుక ప్రజలు మనమందరం కూడా ఈరోజు రాజ్యాంగ వ్యవస్థల్ని తిరిగి గాడి ఎక్కించాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాశయుడు ఇచ్చిన రాజ్యాంగం ద్వారా సంక్రమించిన అనేకమైన ప్రయోజనాలు, హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ప్రక్రియని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఓటింగ్ బ్యాలెట్ పేపర్ ద్వారా జరిపించవచ్చు కదా. కనీసం ఒక 10% కాన్స్టిట్యున్సీల్లో అధికారం మీ దగ్గరే పెట్టుకోండి, కానీ 10% కాన్స్టిట్యున్సీల్లో తిరిగి ఎన్నికలు జరిపి, లేక 10% పోలింగ్ బూతుల్లో తిరిగి ఎన్నికలు జరిపి నిజమా అబద్ధమో చెప్పచ్చు కదా, అనుమానం తీరిపోతుంది. కనుక భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాల్సిన కష్టం వచ్చింది ఈ రోజున, మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను.
మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది. చంద్రబాబు నాయుడు గారు పొరపాటున కూడా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పడం లేదు. ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ శాసనసభాపక్షం అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని మాట్లాడుతూ ఉన్నాడు. అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వం అని ఎక్కడ కూడా మాట్లాడడం లే. కారణం ఏదైనా కానీ లేవండి, నాకేం అభ్యంతరం లే. అంటే కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉందని చెప్పాలనుకుంటా ఉన్నా. పిల్లలిద్దరూ మా డీసీసీ అధ్యక్షులు మాజీ గారు, ప్రస్తుత జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు, మీరు రాయలసీమ వాణి, రాయలసీమ బిడ్డ కాదా అని చాలాసార్లు క్లెయిమ్ చేస్తారు. మీరు రాయలసీమలో ఉన్న ప్రధానమైన కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు జిల్లాలకి, చిత్తూరు జిల్లా మీ సొంత జిల్లా, ఈ 4 జిల్లాలకు మీరు చేసిన ప్రయోజనం ఏందో కూడా నాకు ఒకసారి చెప్పాలి. ఎందుకో మొన్న మీ పిల్లగాళ్ళు కొద్దిమంది టీవీల్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు వస్తేనే మాట్లాడతారు ఇట్లా అని. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఇట్లా మాట్లాడడానికి ఉన్న పరిస్థితులు ఏదో మీరు చెప్పాలి మాకు. ఆ రోజున బాబు గారు స్పష్టంగా, అలాగే బాబు గారు అనుయాయులు కూడా స్పష్టంగా వినాలి. అర్ధ సెంటు అటు ఇటు మారితే యుద్ధాలు జరిగే కాలాన్ని చూస్తూ ఉన్నాం. ఒక తాలూకా, ఒక గ్రామ పంచాయతీలో ఒక వార్డు ఆఫీస్ పక్కకు జారిస్తే కూడా గొడవలు చూస్తూ ఉన్నాం. మరి ఆనాటి పెద్దల ఒప్పందం ప్రకారం, శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం ఆనాడు మీకు శ్రీబాగ్ ఒడంబడిక అంటే అట్లే నడుస్తాయి, ఒప్పందాల మీదే నడుస్తాయి ఇవన్నీ కూడా. రెండు విషయాలనే చెప్తా, మొత్తం మాట్లాడదలుచుకోలే నేను. ఒకటి, రాయలసీమ ప్రాంతంలోని ఆనాటి పెద్దలు మాకు ఇబ్బంది వస్తుంది, మిమ్మల్ని నమ్మలే, మాకు భయం వేస్తుందని చెప్పిన రోజున పిల్లయ్య లాంటి వాళ్ళు, అనంతపురం పిల్లయ్య లాంటి వాళ్ళు మాట్లాడిన రోజున పెద్దలు కీర్తిశేషులు కొన్ని వాగ్దానాలు చేశారు, రాసుకున్నారు, లిఖితపూర్వకంగా రాసుకున్నారు. ఇప్పట్లాగా మనుషులు ఉంటారు అనుకోలే వాళ్ళు, రాసుకుంటే పెద్ద మనుషుల ఒప్పందం అట్లే ఉంటుంది అనుకున్నారు. రాజధాని కానీ హైకోర్టు కానీ రాయలసీమ ప్రాంతం వాళ్ళకే ఇస్తాం, కోరుకునే హక్కు కూడా మీకే ఇస్తామని చెప్పారు. మనం కోరుకున్నాం, కర్నూలు రాజధాని అయింది. నేను చదివిన మెడికల్ కాలేజ్ ఆనాటి రాజధానికి సంబంధించిన అంశాలే అవన్నీ, ఎమ్మెల్యే క్వార్టర్స్.